హాయ్ మిత్రులారా, ఎలా ఉన్నారు? మీరంతా బాగుండాలి. ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. ఇక ఆలస్యం చేయకుండా స్టోరీని స్టార్ట్ చేద్దామా? ఈ స్టోరీని వినే ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా మన వీడియోలు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ధన్యవాదాలు. ఇంకా ఇవాళ కథలోకి వెళ్ళిపోదామా? అడవికి దగ్గరలో ఒక గ్రామం ఉంది.
ఆ గ్రామానికి సిటీ నుండి ఒక వ్యక్తి వచ్చాడు. అతని పేరు శేఖర్. అతను తన తాతగారి ఇంటికి వచ్చాడు. ఆ గ్రామానికి ఆనుకొని ఎంతో పెద్ద అడవి ఉంది. ఆ అడవి రాత్రైతే ఎంతో భయానకంగా ఉంటుంది. అయితే ఆ అడవిలో ఒక తిరునాళ జరుగుతుంది. ఆ అడవి మధ్యలో ఒక గంగమ్మ తల్లి గుడి ఉంది. ఆ గుడికి ఆ రోజు తిరునాళ జరుగుతుంది. ఆ రోజు రాత్రి ఆ ఊరిలో ఉన్న కొంతమంది అక్కడే నిద్రపోతారు. అలాగే శేఖర్ కూడా అక్కడే ఉన్నాడు. సమయం సరిగ్గా రాత్రి 11 అవుతుంది. అప్పుడే వెన్నెల కూడా ఉదయించడం ప్రారంభమైంది. పైగా ఆ రోజు పున్నమి కావడం వలన వెన్నెల చాలా కాంతివంతంగా ప్రకాశించడం ప్రారంభమైంది. ఆ అడవంతా వెన్నెల కాంతితో నిండిపోయి ఉంది. అప్పుడు శేఖర్ తన దగ్గర ఉన్నటువంటి బిస్కెట్స్ మరియు వాటర్ కూడా చేతిలో తీసుకొని ముందుకు నడుచుకుంటూ వెళ్ళి ఒక బండపైన కూర్చొని ఉన్నాడు, తింటూ ఉన్నాడు. ఆ రాత్రి శేఖర్ అలా ఆ అడవి అందాలను శేఖర్ ఆస్వాదిస్తూ ఉన్నాడు. అలా సమయం కొంత గడిచిన తర్వాత ఆ వెన్నెల్లో శేఖర్కి ఎంతో ప్రశాంతంగా అనిపించింది. చుట్టూ ఆ పురుగుల శబ్దాలు ఆహ్లాదకరంగా అనిపించింది. అలా చూస్తూనే అర్ధరాత్రి గడిచిపోయింది. ఆ వెన్నెల అందాలు తిలకిస్తూ రాజేష్కు నిద్ర కూడా రాలేదు. అలా చూస్తూనే అర్ధరాత్రి గడిచిపోయింది. అలా చూస్తూనే బండపై కూర్చున్నటువంటి శేఖర్ నిద్రలోకి జారుకున్నాడు. అలా అర్ధరాత్రి గడిచింది. శేఖర్ ఉన్నటువంటి ప్రదేశం పక్కనే ఒక అందమైన సరస్సు. ఆ సరస్సు నిండా నీరు నిండుగా ఉంది. ఆ సరస్సులో ఒక అందమైన ఒక అమ్మాయి స్నానం చేస్తూ ఉంది. అలా కొద్దిసేపు ఆ యువతి యొక్క అందాన్ని చూస్తూ అలానే నిలుచుని ఉండిపోయాడు అక్కడ రాము. కొద్దిసేపు గడిచిన తర్వాత ఆ యువతి ఆ సరస్సు నుండి అడ్డుకు చేరుకొని తన వస్త్రాలను ధరించి అలా ఆమె ముందుకు నడవసాగింది. అలా శేఖర్ కూడా ఆమె వెనకే నడవసాగాడు. శేఖర్ అలా ఒక ద్వారంలోనికి చేరుకోసాగాడు. అలా ఆ ద్వారం గుండా లోపలికి వెళ్ళేసరికి ఒక అందమైన ప్రాంతానికి వెళ్ళాడు. అప్పుడు ఆ ప్రాంతంలోకి చేరుకున్న తరువాత ఆ యువతి ఒక్కసారిగా వెనక్కి తిరిగి, ఎవరు నువ్వు, నా వెంట వస్తున్నావు ఏంటి అని అడిగింది. ఆ మాటకి శేఖర్ బదులిస్తూ, ఎవరు మీరు ఇంత సమయాన ఇక్కడ స్నానం చేస్తూ ఉన్నారు? మిమ్మల్ని చూస్తుంటే ఈ ఊరు వారిలాగా లేరు కదా అని అన్నాడు. మాది ఈ ఊరే, కానీ నేను ఊరిలో ఉండము. మేము అడవిలో మాత్రమే ఉంటాము. మా ఇల్లు ఇక్కడికి చాలా దగ్గరలోనే ఉంది. మేము ఈ అడవిలోనే నివసిస్తాము అని ఆమె నాకు సమాధానం ఇచ్చి మళ్ళీ నడుచుకుంటూ అడవిలోకి వెళ్తుంది. నేను ఆమె వెనకే వెళ్తున్నాను. ఆమె నడుచుకుంటూ వెళ్తూనే, నువ్వు ఎవరు, ఎందుకు నా వెనకాలే వస్తున్నావు అని అడిగింది. ఆమెకి సమాధానం ఇస్తూ శేఖర్, నా పేరు శేఖర్, మా ఊరు ఇక్కడికి చాలా దగ్గరలోనే ఉంది. మీ ఊరు మా అమ్మమ్మ వాళ్ళ ఊరు, అందుకని ఇక్కడికి వచ్చాను. పక్కనే ఉన్న గుడిలో మా తాతగారు అందరూ ఉన్నారు. మీరు కూడా రావచ్చు కదా గుడికి, ఉదయాన్నే వెళ్తురు అని అన్నాను. ఆ మాటకు ఆమె, లేదు, మా ఇల్లు పక్కనే ఉంది, నేను వెళ్ళిపోతాను, మీరు వెళ్ళిపోండి అని నాతో చెప్పింది. శేఖర్, అయితే మీకు తోడుగా నేను కూడా వస్తాను, మిమ్మల్ని ఇంటి దగ్గర వదిలి తరువాత నేను వెళ్తాను అని చెప్పాను. ఆమె నేను చెప్పిన మాటలకి ఏం సమాధానం ఇవ్వకుండా ముందుకి నడుచుకుంటూ వెళ్తుంది. తరువాత నేను ఆమె పేరును అడిగాను. ఆమె నాకు సమాధానం ఇస్తూ, నా పేరు యశ్విని, నేనంటూ ఏదీ చదువుకోలేదు, మేము ఓన్లీ పొలం పనులు చేసుకునే వాళ్ళం మాత్రమే అని యశ్విని సమాధానం ఇచ్చింది. నేను మాట్లాడుతూ, చూడటానికి మీరు చాలా బాగున్నారు, మరీ ఇంత దూరం స్నానం చేయడానికి వచ్చారా అని అడిగాడు. దానికి యశ్విని సమాధానం ఇస్తూ, అవునండి, మేము నీరు ఇక్కడి నుండే తీసుకుని వెళ్తాం అని చెప్పింది. అవును, ఈ సమయంలో మీరు ఎక్కడెందుకు ఉన్నారు, మీకు నిద్ర రావటం లేదా అని అడిగింది యశ్విని. దానికి సమాధానం ఇస్తూ, లేదు, నేను అడవిలోకి రావటం ఇదే ఫస్ట్ టైం, ఇలా ఈ మూమెంట్ని వేస్ట్ చేసుకోకూడదని అడవిలోకి వచ్చి కొంచెం సేపు కూర్చున్నాను, అలా నిద్ర పట్టేసింది అంతే. తరువాత లేచి చూస్తే మీరు స్నానం చేస్తూ కనిపించారు. అంటే నేను బట్టలు లేకుండా మీరు చూశారా అని అడిగింది. లేదు లేదు, మీరు బట్టలు మార్చుకున్న తర్వాత నేను మిమ్మల్ని చూశాను, మీరు వెళ్ళిపోతుంటే మీ వెనకే వచ్చేశాను. అయినా మా అడవిలో జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మా అడవిలో యక్షిణి తిరుగుతుంది అని యశ్విని చెప్పింది. ఏంటి యక్షిణియా అంటే ఎవరు, నిన్ను ఏమీ చేయదా ఆ యక్షిణి అని అడిగాడు శేఖర్. ఆ మాటకి యశ్విని సమాధానమిస్తూ, ఆడవారిని ఏమి చేయదు ఆ యక్షిణి, మగవారిని మాత్రం చంపేస్తుంది. అవునా, అయితే నాకు భయమేమీ లేదులే, అయినా సరే నీ వెంటే వస్తా పద అని వెళ్ళాను. అలా కొంత సమయం ఆమెతోనే గడిపాను. అప్పుడు ఆమె నాకు బాగా క్లోజ్ అయింది. నేను అప్పుడు, యశ్విని, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాను. దానికి సమాధానం ఇస్తూ యశ్విని, నాది ఏమీ లేదు, మా నాన్నని అడుగుదాం, నాతో రా అని చెప్పి ఆమె నన్ను తీసుకుని వెళ్తుంది. నాకు నువ్వంటే ఇష్టమే, మా నాన్నగారిని అడుగుదాం, నువ్వు త్వరగా రా అని చెప్పి నన్ను ఎందుకో లాక్కొని వెళ్తుంది. ఆగు యశ్విని, ఎందుకు అంత హడావుడి పెడుతున్నావు, నిదానంగానే వెళ్దాం అని అంటున్నాను. కొంత దూరం వెళ్ళేసరికి ఒక్కసారిగా నేను ఆమె కాళ్ళ వైపు చూశాను. ఆమె కాళ్లను చూసి నేను షాక్ అయ్యాను. నాకు భయం వేసింది. ఆమె కాళ్ళు వెనక్కి తిరిగి ఉన్నాయి. యశ్విని, ఏంటి నీ కాళ్ళు వెనక్కి తిరిగి ఉన్నాయి అని అడిగాను. ఆ మాటకి యశ్విని సమాధానమిస్తూ, ఏంటి కాళ్ళు వెనక్కి తిరిగి ఉన్నాయా, సరిగ్గా చూడు అంది. మళ్ళీ వెంటనే కిందకు చూశాను. ఆమె కాళ్ళు ఏమీ మారలేదు, వెనక్కి తిరిగే ఉన్నాయి. నేను అనుమానంతోనే నిదానంగా తలని పైకి లేపాను. శేఖర్కి చాలా భయం వేసింది. అక్కడ అప్పటి వరకు తనతో పాటు వచ్చిన అందమైన అమ్మాయి అక్కడ లేదు. ఒక నల్లటి ఆకారం, ఒత్తైన నల్లని జడలు, పెద్ద పెద్ద కోర్లతో, వికారమైన మొహంతో, అతి భారీ కాయం కలిగి ఎంతో భయంకరమైన శబ్దాలు చేస్తూ, విచిత్రమైన శబ్దాలు చేస్తూ శేఖర్ని తన భయంకరమైన చేతులతో గట్టిగా పట్టుకొని అలా ఈడ్చుకొని వెళ్తూ ఉంది. ఇక ఒక్కసారిగా భయంతో రాజేష్ కేకలు వేస్తున్నాడు. అలా భయపడుతూ అరుస్తూనే ఒక్కసారిగా వెనక్కి తిరిగాడు. ఇప్పటి వరకు ఎంతో అందంగా ఉన్న ఆ ప్రాంతం ఇప్పుడు నల్ల మబ్బులు పట్టుకొచ్చి కారు చీకట్లు కమ్ముకుంటూ నా మీదకు వస్తున్నాయి. నా చుట్టుపక్కల గుడ్లగోబుల అరుపులు, నక్కల కూతలు, తోడేళ్లు ఒకదాన్నే ఒకటి చంపుకోవడానికి పరిగెడుతూ ఉన్నాయి. కీచరాల శబ్దాలతో మెనుగురు పురుగుల వెలుతురులో తన పక్కనే ఉన్నటువంటి రూపం చాలా భయంకరంగా కనిపించసాగింది. శేఖర్ చుట్టూ మరికొన్ని వింత వింత ఆకారాలతో భయంకరమైనటువంటి రూపాలను దాచి శేఖర్ని చుట్టుముట్టి వింత వింత శబ్దాలు చేస్తూ అతి భయంకరమైనటువంటి కేకలు వేస్తూ తన దగ్గర ఉన్నటువంటి ఆయుధాలతో పొడుస్తూ ఘాట్లు పెడుతూ ఉన్నారు. ఒక భయంకరమైన పొదల్లోకి తీసుకుని వెళ్ళారు. ఆ పొదలకి ఉన్న ముళ్ళు కుచ్చుకొని తనకి రక్తం కారుతూ ఉంది. ఆ పొదల్లోకి వచ్చినటువంటి ఆ దెయ్యాలు చేస్తున్నటువంటి రోదనలు, అరుపులు, భీకరలు భీకరమైన ప్రళయ గర్జనలాగా ఉన్నాయి. ఆ పొదలు ఉన్న ప్రాంతం అంతా నిర్మానుషంగా చుట్టూ ఎంతో భయంకరంగా ఉంది. చుట్టూ ఎంతో వాసన. ఆ వాసన కూడా మనిషి చచ్చిపోతే కుళ్ళిన వాసన వస్తుంది. ఇప్పుడు తన పక్కనే ఉన్నటువంటి భయంకర రూపం తన చేతిని పట్టుకునేసరికి, ప్లీజ్ నన్ను వదలండి, నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను ప్లీజ్ అని అంటూ ఏడుస్తున్నాడు. తన చేతిని ఆ భయంకర రూపంలో నుండి విదిలించుకుని అక్కడ నుండి పరిగెడుతూ నన్ను కాపాడండి, నన్ను కాపాడండి అంటూ ఆ పొదల నుండి పరుగులు తీశాడు. తన వెంటే ఆ భయంకరమైన ఆకారాలు కూడా వెంబడిస్తున్నాయి. శేఖర్ ఎలాగో వేగంగా పరిగెత్తుకుంటూ వెళ్ళి తను వచ్చిన ద్వారంలో నుండి అవతలకి దూకాడు. అప్పుడే వెంటనే వాళ్ళ తాతయ్య వచ్చి అతన్ని నిద్రలేపారు. ఏమైందిరా, ఇంతసేపు ఏడ పడుకున్నావు అని వచ్చి తాతయ్య లేపాడు. నేను కళ్ళు తెరిచి చూసేసరికి మా తాతగారు నా ముందు ఉన్నారు. ఓ, ఇదంతా కల అని అనుకుని నేను మా తాతతో పాటు లేచి లోపలికి వెళ్ళాను. గుడి లోపలికి వెళ్ళిన తరువాత నా బట్టలు చినిగి ఉండటం నేను గమనించాను. మా తాత కూడా చూసి, ఏమైందిరా, ఈ రక్తం ఏంటి, నువ్వేంటి అని నన్ను అడిగాడు. అప్పుడు జరిగిందంతా నిజం, కల కాదు అని నాకు అర్థమైంది. అప్పుడు జరిగిందంతా మా తాతకి చెప్పాను. అందుకే నిన్ను ఈ సమయంలో బయటికి వెళ్ళొద్దు అని చెప్పాను. ఇక్కడ ఎంతో భయంకరంగా ఉంటుందనే నిన్ను బయటికి వెళ్ళొద్దు అన్నాను. ఇంకా నయం ఆ యక్షిని నిన్ను చంపేయలేదు అని చెప్పాడు. ఇంతే ఫ్రెండ్స్, మా స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.